Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది కదండి, మేము రీసెంట్గానే ఇక్కడ ఒక ప్రాపర్టీ షో జరిగింది హైదరాబాద్ హైటెక్స్లో. సో అక్కడికి వెళ్ళామన్నమాట. ఆ వ్లాగే మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఏ వెంచర్స్ నడుస్తున్నాయి, ఏ ఏరియాలో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఇట్లాంటివన్నీ తెలుసుకోవాలని అనుకుంటాం కదా. ఎందుకంటే సిటీ చాలా ర్యాపిడ్గా గ్రో అవుతుంది కాబట్టి. సో మేము ఈ ప్రాపర్టీ షోకి విజిట్ చేసి చూడాలని అనుకున్నాం. ఆల్రెడీ మాకు టైం దొరికినప్పుడల్లా మేము కొన్ని కొన్ని వెంచర్స్ అయితే విజిట్ చేస్తూ ఉన్నాము. మీకు కూడా ఆ వీడియోస్ అవి షేర్ చేస్తూ ఉన్నాం కదండి. సో ఇది ప్రాపర్టీ షో అంటే ఏంటంటే అన్ని రియల్ ఎస్టేట్ వెంచర్స్ వాళ్ళు మనకి హైటెక్స్లో ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తారన్నమాట. సో వాళ్ళు ఎక్కడెక్కడ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏంటి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక్కచోటే అందరినీ కూడా కలవచ్చు. మనం తర్వాత ఏవైతే మనం ఫిల్టర్ చేసుకుంటామో అక్కడికి లొకేషన్కి వెళ్ళి విజిట్ చేసి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో అందుకని ఈ ప్రాపర్టీ షోకి అయితే నేను మా వారు బయలుదేరి వెళ్ళాము. సో మనందరికీ తెలిసిన విషయమే కదండి, ఇల్లు అనేది చాలా పెద్ద విషయము. మనం ముందు నుంచి దాని గురించి చూస్తూ ఉంటాం. కొంత కొంతమందికి చూడంగానే వెంటనే దొరికేస్తాయి, కొంతమంది సంవత్సరాలు సంవత్సరాలు తిరుగుతూ ఉంటారు. సో అలాగే మేము ఇలా సంవత్సరాలు సంవత్సరాలు తిరిగే బ్యాచ్ అనమాట. అంటే మేము ఇప్పటికిప్పుడు కొనేయాలి అని మా ఆలోచన కాదండి. Over a period of time like three years తర్వాత అలాగా ఇన్కేస్ షిఫ్ట్ అవ్వాలి అని అనుకుంటే ఎట్లా ఉన్నాయి ఏంటి అన్నవి తెలుసుకోవడానికి మాత్రమే. మనకి ఏ వెంచర్ అయినా సరే స్టార్ట్ అయినప్పుడు కొంచెం తక్కువ ప్రైస్లో ఉంటుంది. మొత్తం అంతా ఫినిష్ అయిపోయి రెడీ టు మూవ్ ఇన్ అనేటప్పుడు ఆప్షన్స్ తక్కువ ఉంటే ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ వెంచర్స్ ఏవైనా సరే మోస్ట్లీ హై రైజ్ బిల్డింగ్స్ ఇట్లాంటివన్నీ కూడా కన్స్ట్రక్షన్ అది అవ్వడానికి మినిమం టూ ఇయర్స్ అలా అన్న టైం తీసుకుంటారు. సో అందుకని ఇప్పుడు చూస్తూ ఉంటే మేబీ టూ ఇయర్స్ తర్వాత అలాగా ఏమన్నా షిఫ్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా అన్న ఉద్దేశంతో అలా చూడడానికి మేము ఒక ఐడియా కోసమనే వెళ్తున్నాము.
సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, మనకు ఆబ్వియస్లీ దాహం వేస్తూ ఉంటుంది, ఏదో ఒకటి తాగాలని అనుకుంటూ ఉంటాము. బట్ మన అందరికీ తెలిసిన విషయమే, కూల్ డ్రింక్స్ కాకుండా కోకోనట్ వాటర్ తాగడం బెటర్. ఇట్లా అంటే అక్కడే తాగేసేటట్టయితే బోండం తీసుకోవడం బెటర్, సో that కొంచెం ప్లాస్టిక్ కూడా మనం తగ్గించిన వాళ్ళు అవుతాము. కానీ మనం దారిలో తాగడానికి మేము ఆల్రెడీ అక్కడ బోండం తాగేసి మళ్ళీ బాటిల్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మధ్యలో మళ్ళీ దాహం వేసినా తాగడానికి అన్నట్లుగా కోకోనట్ వాటర్ చాలా బెటర్. అంటే మన కూల్ డ్రింక్ బాటిల్ ఏముందండి, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు మహా అయితే యాభై రూపాయలు పెడితే వచ్చేస్తుంది. కానీ బాటిల్ అనేసరికి మనకు వన్ ట్వంటీ వన్ ఫార్టీ అట్లా ఉంటారు కదా జనరల్. మనం అలా అనగానే ఓ ఎక్కువ కాస్ట్ అనుకుంటాం. బట్ ఆ ఇరవై ముప్పై రూపాయల కూల్ డ్రింక్ తాగి మన బాడీని హార్మ్ చేసుకోవడం కన్నా వంద నూట యాభై పెట్టి హ్యాపీగా కోకోనట్ వాటర్ తాగడం మన బాడీకి చాలా బెనిఫిషియల్. ఈ విషయం అందరికీ తెలుసు. బట్ ఒక్కొక్కసారి ఏంటంటే మనం వేడిగా ఉండేసరికి చల్లగా తాగేద్దాము అని కూల్ డ్రింక్ జోలికి వెళ్ళిపోతూ ఉంటాము. సో ఈ సమ్మర్ లో కూల్ డ్రింక్స్ వీలైనంత తగ్గించేసేయండి. ఏదైనా పార్టీ లేదా మూవీకి వెళ్ళాము అని అనుకుంటే పక్కన మాటలు అనిపించినాయా, మా గూగుల్ మాకు మాట్లాడుతుంది అన్నమాట మ్యాప్ లో.
సో ఏది అలా అకేషనల్గా ఓకే, కానీ కూల్ డ్రింక్ బాటిల్ని కొని ఇంటికి మాత్రం తీసుకొని రాకండి. ఎస్పెషల్లీ పిల్లలకి అస్సలు అలవాటు చేయకండి, ఎందుకంటే అందులో హైలీ ప్రాసెస్డ్ షుగర్ ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా ఒకసారి ఏదో పార్టీ ఫంక్షన్స్ అట్లా అంటే చలేగా, but prefer water and coconut water, దీనికి మించింది లేదు. ఏ మాత మాకు అర్థమైంది ఆపేయి. సో ఇప్పుడు మనం ఆన్ the వేలోనే ఉన్నాము, ఇంకా ఎండ అయితే ఫుల్ కొడుతుంది. ఇలా కోకోనట్ వాటర్ తాక్కుంటూ మా వారు నేను ముచ్చట్లు చెప్పుకుంటూ పాటలు వినుకుంటూ అలా డ్రైవ్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఆబ్వియస్లీ ఇది ఒక కైండ్ ఆఫ్ లాంగ్ డ్రైవే కదా. సో అక్కడికి వెళ్దాం, వెళ్ళాక మిగతా అప్డేట్స్ అన్ని నేను మీకు ఎలాగో ఇస్తాను అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత. Let's go.
ఇంకా మేము రీచ్ అయ్యేసరికి చాలా టైమే పట్టిందిలేండి. వీకెండ్ అయినా సరే ట్రాఫిక్ కొంచెం బాగానే ఉంది. అంటే కొన్ని కొన్ని స్పాట్స్లో ట్రాఫిక్ ఉంటుంది కదా, అలాగా ట్రాఫిక్ బాగానే ఉంది. సో మేము రీచ్ అవ్వడానికి almost it took one hour twenty minutes. And మేము అక్కడికి వెళ్ళేసరికి చాలా బైకులు, కార్లు అన్నీ పార్క్ చేసి ఉన్నాయన్నమాట, మొత్తం పార్కింగ్ అంతా. ఎందుకంటే అక్కడ ఓన్లీ ఇది ఒకటే కాదు, ఇంకొక ఫర్నిచర్ ఫేర్ కూడా జరుగుతుంది. సో ఎవరైనా వచ్చిన వాళ్ళు రెండు కూడా చూసేసుకొని వెళ్ళిపోయేలాగా వచ్చి ఉంటారు.
ఎండ అయితే ఓ రేంజ్లో ఉంది, బాగుంది ఎండ. మేము వచ్చేసరికి it's almost two fifteen now.
And దీనికి మేము వెళ్ళిన తర్వాత అక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లాంటివి ఏమీ లేవు, కానీ రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. మన నేమ్, ఫోన్ నంబర్ అవన్నీ ఇచ్చి ఇస్తే మన ఫోన్కి ఒక క్యూఆర్ వస్తుంది, దాన్ని స్కాన్ చేస్తే లోపలికి అలౌ చేస్తారనమాట. సో లోపలికి అలౌ చేసిన తర్వాత ఇంకా వరుస పెట్టి అన్నీ ఉంటాయి. మాకు ఒక బ్యాడ్జ్ అవి కూడా ఇచ్చారు. అవి పెట్టుకొని మొత్తం మన డీటెయిల్స్ అన్నీ అక్కడ ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అన్నీ తీసుకుంటారు. Phone, email I D, contact details, ఎక్కడి నుంచి వచ్చాము, ఏం చూస్తున్నాము, ఇట్లాంటివన్నీ కూడా ఒక ఫామ్ అయితే ఫిల్ చేయించుకున్నారు. ఇది క్రెడై వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు కండక్ట్ చేసిన షో కాబట్టి వాళ్ళు ఫిల్ చేయించుకున్నారన్నమాట. అండ్ లోపల ఎన్ని స్టాల్స్ ఉన్నాయో ఇదిగోండి ఒక బోర్డింగ్ పెట్టారు అక్కడ, ఇలాగా పెద్ద బోర్డ్ పైన హోర్డింగ్ పెట్టారు. అండ్ ఇదిగోండి ఇన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయన్నమాట లోపల. మనకి స్కాన్ చేసి లోపలికి వెళ్ళగానే ఎవరిది వాళ్ళది స్టాల్ ఉంది. అంటే మనకి రెప్యూటెడ్ కంపెనీస్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, my home కానివ్వండి, అపర్ణ కానివ్వండి, ఇట్లాంటివి చాలా వెంచర్స్, ఆనర్స్ అని ఇట్లాగా ప్రతి ఒక్కళ్ళ స్టాల్ ఉంది. అండ్ జనాలు మరీ ఓ ఏదో మనం జనరల్గా ఎగ్జిబిషన్ అనగానే ఎలా వస్తారో అలా అయితే ఏం లేరులేండి, చాలా లిమిటెడ్ పీపులే ఉన్నారు. బేసిక్గా ఇక్కడ మన రిక్వైర్మెంట్ ఏంటి అన్నది మనకు ముందే తెలుస్తుంది కదండి. సో మేము రకరకాల వెంచర్స్ కంటే మాకు తెలిసిన కొన్ని వెంచర్స్కి అన్నిటికీ విజిట్ చేసి అక్కడ వాళ్ళ ప్రాజెక్ట్స్ ఏమేమి ఉన్నాయి, మన ప్రిఫరబుల్గా ఏ ఏరియాలో చూడాలనుకుంటున్నాము, ఏ ప్రైస్ రేంజ్లో, అంటే ఎంత ఎస్ఎఫ్టీలో, లేకపోతే విల్లా కావాలా, హై రైజ్ అపార్ట్మెంట్ కావాలా ఏంటి అన్నది. సో అవన్నీ చూసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత villas are out of the budget అండి, అసలు దూర్ దూర్ కీ బాత్ హే అన్నట్టున్నాయి అనమాట.
ఏది పట్టుకున్నా సరే సెవెన్ సిఆర్ అండి, ఎయిట్ సిఆర్ అండి, ఫిఫ్టీన్ సిఆర్ అండి, ఎయిటీన్ సిఆర్ అండి అంటున్నారు. ఎయిటీన్ సిఆర్ అంటే నాకేమైనా ఊరంతా రాసిస్తారా అని డౌట్ వచ్చింది నాకు. ఒక్క విల్లా ఎయిటీన్ క్రోర్స్ ఏంటండి, నాకు అసలు ఫ్యూజ్లు ఎగిరిపోయినాయి అనమాట. అట్లాంటి విల్లాస్ కూడా ఉన్నాయి. బట్ వాళ్ళు ఇలా మేము విల్లా అనగానే వాళ్ళు ఇలాగా సెవెన్ సిఆర్ అని అంటున్నారు. మేము okay okay tata bye bye good bye అనుకుని మేము బయటకు వచ్చేస్తున్నాం అనమాట. అలా ఉన్నాయి విల్లాల రేట్లు అయితే. సో మాకు కొంచెం అర్థమైన విషయం ఏంటంటే, if you are looking for a gated community with all the L amenities and security, కొంచెం మంచి లొకేషన్లో అనుకుంటే villas are out of our budget అండి. మేము అసలు ఎఫర్ట్ చేయలేం విల్లాని రైట్ now. So అందుకని మాకు ఆ క్లారిటీ అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వచ్చింది. ఎందుకంటే నార్మల్గా ఉండే ఇండివిజువల్ హౌస్లో అట్లాంటివి మేము చూడాలని అనుకోలేదన్నమాట. సో కొంచెం మంచి రెప్యూ రెప్యూటెడ్ కంపెనీలో కొంచెం లైఫ్ స్టైల్ అప్గ్రేషన్కి కదా చూస్తుంది. సో అలాగనే చూసాము. But villas are very expensive అని అయితే అర్థమైంది. సో అందుకని మేము కొన్ని హై రైజ్ బిల్డింగ్లోనే ఫ్లాట్లు అయితే కనుక్కొని వచ్చాము. అన్నీ కూడా మంచి కంపెనీస్వి, రెప్యూటెడ్ కంపెనీస్వి, అన్నీ కూడా కొంచెం అంటే ఇప్పుడు స్టార్ట్ అయ్యి project twenty five twenty six ఆ టైంకి హ్యాండ్ ఓవర్ అయ్యే ప్రాజెక్ట్స్ లాంటివి అన్నీ కూడా చాలా మటుకు చూసాము. నేను ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇస్తాను, ఎందుకంటే ప్రైస్ లిస్టులు కూడా అన్నీ నేను తీసుకున్నాను. ఒక పెద్ద బ్యాగే రెడీ చేసుకున్నాం అనమాట మేము. సో అవన్నీ తీసుకొని వాళ్ళ బ్రోచర్స్, వాళ్ళ ప్రైస్ లిస్టులు, వాళ్ళు ఎలా ఛార్జ్ చేస్తారు, ఇవన్నీ కూడా తీసుకొని ఇంకా అక్కడి నుంచి బయలుదేరాము. యాక్చువల్గా అక్కడ ఫర్నిచర్ ఫేర్ కూడా జరుగుతోంది. బట్ ఇవన్నీ చూసే మా బుర్రలు వేడెక్కిపోయినాయి అనమాట. ఇంక ఫర్నిచర్ ఫేర్లు ఇవన్నీ చూసేంత ఓపిక లేదు అని అనుకున్నాము. అంటే ఫిజికల్గా టైర్సమ్ కన్నా మెంటల్లీ చాలా టైర్సమ్ అనిపిస్తుంది ఇంతింత ప్రైజ్లు ఇంతింత ఇవన్నీ చూసేసి. నేను ఇంటికి వెళ్ళాక మీకు చెప్తాను కదండి ప్రైజ్లు, ఆ ప్రైజ్ లిస్టులు అన్నీ కూడా మీకు చూపిస్తా. అవి చూసాక డెఫినెట్గా మీ బుర్ర కూడా వేడెక్కుద్ది, ఇన్ ఇన్ కేస్ మీరు కూడా మా అలాంటి సిచ్యువేషన్లో ఉంటే కనుక. సో అవన్నీ చూసుకుంటే ఈ బిల్డింగ్లు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా హై రైజ్ బిల్డింగ్లే అనమాట, అపార్ట్మెంట్లే with all amenities and everything. So అవన్నీ చూసుకుంటూ అలాగా ఇంటికి బయలుదేరాము. ఇంక ఇంటికి వచ్చాక ఇదిగోండి బ్రోచర్లు, పేపర్లు అన్నీ ముందేసి కూర్చొని ఏ ఏ ఏరియాల్లో ఎలా ఉన్నాయి ప్రైజ్లు ఏంటి ఇవన్నీ చూసుకుంటూ మామయ్య గారికి అన్నీ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసాం అనమాట. ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని చెప్పి మొత్తం మంచం నిండా పేపర్లు బ్రోచర్లే ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. సో మేమైతే చాలా చూసాం, కానీ దానిలో మీకు ప్రైజెస్ అయితే కొంచెం ఐడియా కోసం ఫాస్ట్గా షేర్ చేస్తానండి, ఎందుకంటే చాలా టైం పట్టిందనమాట ప్రతిదీ మేము కనుక్కొని అన్నీ చూడడానికి. సో ఇప్పుడు జస్ట్ ఫర్ మీకు కొంచెం ఐడియా ఫ్రేమ్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది అన్న ఉద్దేశంతో I'm sharing this. ఇది అనుకోండి అర్ష అని ఇది మనకి తెల్లాపూర్లో ఉందన్నమాట. సో ఇక్కడైతే మనకి ప్రైజ్ దీనిలో మనకి ఏబిసిడి ఏబిసి ఎఫ్జి అని లైక్ ఇంకో రెండు బ్లాక్స్ ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఇన్ని బ్లాక్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఇవి ఫినిష్ అవుతున్నాయి. ఇక్కడైతే మనకి సెవెన్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఉంది పర్ ఎస్ఎఫ్టీ. ఇక్కడైతే నెక్స్ట్ రిలీజ్ అయ్యేటికి సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది. సో అలాగే ఇక్కడ మనకి ఒక ఫ్లాట్కి వచ్చేసి ఆల్మోస్ట్ టూ క్రోర్స్ అవుతుందండి. If at all మనకు ఒక టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక టూ క్రోర్స్ అవుతుంది వీటిలో. అండ్ ఇదైతే రామ్కి వాళ్ళదనమాట, అస్ట్రా అని కోకాపేటలో ఉంది ఇది. ఈ కోకాపేటలో దానికైతే ఇదిగోండి ఇవన్నీ స్క్వేర్ ఫీట్ ఏరియాస్. ప్రైజ్లు అయితే అంతా ఇదే ఎయిట్ సిక్స్ డబల్ నైన్ అలా ఉన్నాయి. ఇవన్నీ వాటి ప్రైజెస్ అవన్నీ కలిపి లాస్ట్కి ఒక రెండు వేల ఎస్ఎఫ్టీ, ఒక మనం అందాజాగా రౌండ్ ఫిగర్ రెండు వేల ఎస్ఎఫ్టీ అనుకుంటే దానికి రెండు కోట్లు అవుతుందండి కోకాపేటలో దానికి. సో ఇవన్నీ కూడా హై రైజ్ బిల్డింగ్సే. మళ్ళీ దీనిలో అవైలబిలిటీ ఇవన్నీ చెక్ చేస్తూ ఉంటారు. పైకి వెళ్ళే కొద్దీ ప్రైజింగ్ పెరిగిపోతూ ఉంటుంది, ఫ్లోర్ రైస్ ఛార్జెస్ అని చెప్పి. అలాగే మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే కూడా ఎక్స్ట్రా ఛార్జెస్ ఉన్నాయి, వ్యూ ఉంటే కూడా ఎక్స్ట్రా ఛార్జెస్ ఉన్నాయి. అలా చాలా ఛార్జెస్ ఉన్నాయండి. జస్ట్ నార్మల్ ప్రైస్ అనమాట. దాన్ని తీసుకునే ఫ్లాట్ ఏ ఫ్లోరో దాన్ని బట్టి ప్రైస్ మారిపోతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియా. ఇది కూడా మనకి కొండాపూర్ ఆ ఏరియాలో ఉందన్నమాట. బయోడైవర్సిటీ పార్క్ ఉంది కదా, అక్కడ ఉందన్నమాట. సో ఇక్కడైతే స్క్వేర్ ఫీట్ వచ్చేసి నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉందండి. దీన్ని మనం నెగోషియేట్ చేస్తే ఫైనల్గా నైన్ థౌజండ్కి రావచ్చు అని అన్నారు. సో ఇది కూడా ఆల్మోస్ట్ అంతే, చాలా ప్రైజీ పడుతుంది మనకి, including club house charges, floor charges, అవి ఇవి, కార్ పార్కింగ్లు ఇలాగా అన్నీ కలిపి. అంటే మనం టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ అలా అనుకుంటే ఆబ్వియస్లీ త్రీ బిహెచ్కేకి వెళ్తాం కాబట్టి డబల్ పార్కింగ్, సో కార్ పార్కింగ్కే ఒక ఏడు లక్షలు, ఇట్లా రకరకాలుగా అన్నీ కలిపి ఇది కూడా ఆల్మోస్ట్ ఇదైతే టూ అండ్ హాఫ్ క్రోర్స్ అవుతుందండి ఒక టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్కి. అండ్ కమింగ్ టు this, ఇది ఆనర్ సిగ్నటిస్ అని, ఇది కూడా మనకి సిటీలోనే ఉంది. ఇక్కడ మనకి చూసారు కదా ప్రైస్ ఛార్జెస్ ఇలా ఉన్నాయి. దీనిలో చాలా టవర్స్ ఉన్నాయన్నమాట. ఆ టవర్ల ప్రకారం ఈ కొన్ని టవర్లకైతే ఇలాగా, ఇవైతే ఇలా. ఇందులో only three and three point five B H Ks మాత్రమే ఉన్నాయి, టూ బిహెచ్కేస్ లాంటివి ఏమీ ఉండవు. ఇది కూడా మనకి కొంచెం సిటీకి దగ్గరే అన్నట్టు, కాకపోతే ఇది కూడా almost two point two crores అవుతుందండి టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్కి. అండ్ ఇది వాసవి స్కైలా అనమాట. ఇది మనకి కొత్తగూడలో, అంటే మనకి జస్ట్ కొండాపూర్ దగ్గరే ఉందన్నమాట. ఈయన ఆఫీస్కి చాలా దగ్గర. బట్ ఇక్కడ మనకి స్క్వేర్ ఫీట్ వచ్చేసరికి నైన్ థౌజండ్ ఉంది. ఇది స్లైట్లీ నెగోషియబుల్ అని అన్నారు. నెగోషియబుల్ అని అన్నా ఒక హార్డ్లీ ఒక టూ హండ్రెడ్ ఏమో తగ్గిస్తారేమో అంతే, అంతకుమించి ఎక్కువ ఏమి ఉండదు అని చెప్పారు. అండ్ ఇది మనకి మొత్తం ప్రైమ్ లొకేషన్లో ఉందన్నమాట, just in the middle of the city అన్నట్టు. మిడిల్ ఆఫ్ the city అంటే ఈ వెస్ట్ సైడ్లో మిడిల్ ఆఫ్ the city అన్నట్టు, హైటెక్ సిటీ మెట్రో స్టేషన్కి దగ్గర అట్లాగా అన్నిటికీ సిటీలో అన్నట్టుంది. బట్ దీని ప్రైజింగ్ అయితే చాలానే అవుతుంది. అంటే దీనిలో మనకి ప్రీమియం విల్లాస్ కదా, సారీ ప్రీమియం ఫ్లాట్స్ కదా, సో అన్నీ కూడా రెండు వేల పైన ఎస్ఎఫ్టీలే ఉన్నాయి. అవైలబిలిటీ కానీ ఇవి కనుక్కుంటే మాకు ఈస్ట్ ఫేసింగ్ కావాలి అని అన్నట్లుగా అడిగితే ఇలా చెప్పారనమాట. ఓన్లీ థర్టీన్త్ ఫ్లోర్లో మాత్రమే అవైలబుల్గా ఉంది, అది కూడా టూ ఫైవ్ త్రీ ఫైవ్. దీనికి గాను మనకి టూ పాయింట్ ఎయిట్ అంటే రెండు కోట్ల ఎనభై లక్షలు అవుతుందండి ఒక్క ఫ్లాట్కి. బాబోయ్ మా బడ్జెట్లో రాదులే అనుకుని వచ్చేసాం. జస్ట్ మీకు ప్రైజెస్ ఐడియా ఉంటాయని చెప్తున్నాను. బట్ ఇది మాత్రం హార్ట్ ఆఫ్ the city, మంచిగా సెంటర్లో ఉందన్నమాట. ఏదైనా పక్కనే ఏదైనా నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అన్నట్టుంది ఇది. సో దీని ప్రైస్ అయితే అలా ఉంది. నెక్స్ట్ ఇది విజన్ ఇన్ఫ్రా అని ఇది ఇంకొకటి. దీనికి కూడా అంతే, ఇది అర్ష్ అని మనకి కోకాపేటలో ఉందన్నమాట. సో దీనికి కూడా అంతేనండి, ఎటు తిరిగినా అన్నీ అలాగే ఉన్నాయి. ఇది కూడా మనకి ఏడు వేల సారీ ఇది అర్ష్, ఇది తెల్లాపూర్, తెల్లాపూర్ అండి ఇది అర్ష్. సో ఇక్కడేమో మనకి ఏడు వేల ఒక్క వంద అన్నారు, నెగోషియేట్ చేస్తే six thousand seven hundred is the final price for S F T అన్నారన్నమాట. దీనిలో కూడా చూసారు కదా, ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ అయితే extra per S F T hundred rupees extra అవుతుంది. మళ్ళీ కార్నర్ ఫ్లాట్ అయితే దానికి మళ్ళీ ఎక్స్ట్రా, వ్యూ ఛార్జెస్ వ్యూ ఉంటే దానికి extra, floor rise charges extra, ఇలాగా పాటలు పాటలుగా చేసి మొత్తానికి దీంట్లో ఒక టూ త్రీ ఫైవ్ ఫైవ్ అంటే two thousand three fifty five square feet ఏరియాదైతే ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షలు అవుతుందండి ప్రైజ్. ఇంది ప్రైజింగ్ ఏంటంటే వితౌట్ రిజిస్ట్రేషన్ అనమాట. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కాకుండా జస్ట్ ఇవన్నీ ఎమ్యూనిటీస్ ఇట్లాంటివన్నీ కలుపుకొని ఇంత అవుతుంది. But you all know Tellapur అంటే ఇంకా కొంచెం సిటీకి దూరం అనమాట. ఇంకా నెక్స్ట్ అంతా డెవలప్ అవుతుంది అటు సైడ్ ఏరియా. అటు సైడ్ వెంచర్లు ఉన్నాయండి అసలు కుప్పలు తెప్పలుగా తెల్లాపూర్లో అయితే మొత్తం అన్ని high rise buildings, gated communities ఇలాంటివి తెల్లాపూర్లో చాలా ఉన్నాయి. ఇంతకుముందు కూడా మేము వెళ్ళి చూసాం my home వాళ్ళవి, అవి అవి కూడా మీకు ఆ వీడియో షేర్ చేశాను ఐడియా కోసము. సో ఇది కూడా అక్కడే తెల్లాపూర్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వర్టెక్స్, వర్టెక్స్ థర్టీ త్రీ అని ఇది ఒకటి ఉందండి. ఇది కూడా మనకి ఎక్కడంటే నల్లగండ్లలో అనమాట. వీటికి కూడా అంతే ఆల్మోస్ట్ అన్నీ అలాగే అయ్యి ఇది ఆల్మోస్ట్ వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్కి అలాగా ఒక ఫ్లాట్ వస్తుంది. నెక్స్ట్ ఇదేమో హాల్ మార్క్ వాళ్ళ వెంచర్స్. వీళ్ళకి చాలా వెంచర్స్ ఉన్నాయన్నమాట. అంటే అందరికీ చాలా వెంచర్స్ ఉన్నాయిలేండి, మాకు అటు సైడ్ కావాలి అన్నట్లుగా మేము అవి చూసాం అనమాట. ఇక్కడ చూసారు కదా ఇన్ని ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి. ఇందులో విల్లాస్ అని అంటే ఈ విల్లాస్ ఉన్నాయన్నమాట. తుక్కు కూడా కాకుండా ఇవి రెండు చూసుకుంటే ఇవి మనకి Kollur exit gate number two దగ్గర వస్తాయట. సో వీటికైతే మనం విల్లా చూసుకున్నా సరే కొల్లూరు దాకా వెళ్తే మనకి మూడు కోట్ల ఇరవై మూడు లక్షలకి ఒక విల్లా వస్తుంది, లేదంటే మూడు కోట్ల పదకొండు లక్షలకు ఒక విల్లా వస్తుంది. అండ్ ఇవి హ్యాండ్ ఓవర్ డేట్స్ అనమాట. ఇదైతే ఆల్మోస్ట్ ఇంకా రెడీ టు ఆక్యుపైలో ఉంది, అందుకే మనకి ఇది లెవెన్ థౌసండ్ ఉంది. అదే ఇదైతే ట్వంటీ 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 సిక్స్కి అక్టోబర్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు, అదైతే ట్వెల్వ్ థౌసండ్ ఉందన్నమాట. అండ్ యూనిట్స్ కూడా చూసారు కదా, ఇందులో చాలా ఎక్కువ యూనిట్స్, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఓఆర్ఆర్ దగ్గర. ఇంకా కొల్లూరు అంటే మీకు ఐడియా ఉంది కదండి, సిటీకి చాలా దూరంగా ఉంది. సో విల్లా కావాలి అని అనుకుంటే అంత దూరం వెళ్ళాలి. అంత దూరం వెళ్ళినా సరే మూడు కోట్లకి మూడు కోట్లు this is the cheapest possible price in this whole property షోలో అండి. ఇంతకన్నా తక్కువ ప్రైస్లో విల్లా అనేది ఎక్కడా లేదనమాట. So this is the cheapest villa price మేము చూసిన వాటిల్లో. ఇవన్నీ మళ్ళీ అపార్ట్మెంట్స్ అనమాట.
అండ్ నెక్స్ట్ ఇదైతే ఇండిస్ వివా సిటీ అని ఇది ఒకటి ఉందండి. ఇది కూడా అంతే, మనకి ఆల్మోస్ట్ అన్నీ అలాగే ఉన్నాయి. ఇదిగోండి eight thousand six hundred per S F T price అయితే. ఇది కూడా అంతే, వ్యూ how view అయితే ఇదిగోండి ఈస్ట్ ఫేసింగ్ అయితే ఎక్స్ట్రా, వ్యూ ఉంటే ఎక్స్ట్రా, కార్నర్ అయితే ఎక్స్ట్రా, ఫ్లోర్ ఫ్లోర్ రైజ్ అయ్యే కొద్దీ ఎక్స్ట్రా, ఇలా రకరకాల ఎక్స్ట్రాలు అన్నీ అన్నీ అని కలిపి అసలు రెండు కోట్లకి దగ్గరలోనేనండి. టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ మీరు చూస్తున్నట్లయితే రెండు కోట్లకి దగ్గరలోనే ఏ ఫ్లాట్ అయినా ఉంది. Any high rise building you name it, maybe in Tellapur or in Nallagandla or in Kokapet. ఇంకా ఎక్కువే ఉంది కానీ మినిమం టూ క్రోర్స్ లేనిదే హై ఈ హై రైజ్ బిల్డింగ్స్ ఇలాంటి అపార్ట్మెంట్స్లో ఫ్లాట్ అయితే లేదు టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఇది కావాలనుకుంటే. సో ఇదిగోండి ఇవన్నీ చూస్తున్నారు కదా, మొత్తం అన్నిటి ప్రైస్ రేంజ్లు అవి ఇవి, ఇవి only papers, only price sheets అనమాట ఇవన్నీ. అవన్నీ బుక్లెట్స్ మొత్తం ఎన్ని ఒక రెండు మూడు కేజీలకు వచ్చినట్టున్నాయన్నమాట. సో ఇవన్నీ చూసి మొత్తం అన్నీ అర్థం చేసుకొని ఇదంతా చేసేసరికి తల నొప్పి వచ్చింది. అందుకే నా అవతారం చూసి భయపడకండి. ఇప్పుడు ఆల్మోస్ట్ నైట్ టెన్ అవుతుంది. ఇప్పటి వరకు ఇవన్నీ అనలైజ్ చేసుకుంటూ, ఎందుకంటే ఆ ఆ ఫ్లోలోనే మనకు అర్థం అవ్వాలి, అప్పుడే మనం కొంచెం అనలైజ్ చేసుకోవడం కూడా, తర్వాత మళ్ళీ ఇది వాళ్ళదా ఇది వీళ్ళదా అని మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. సో అందుకని we are just analysing how situations are అని. మనకి ఒకటైతే పక్కా అండి, సిటీ అయితే గ్రోయింగ్ వెరీ ర్యాపిడ్లీ, చాలా ఎక్స్పాండ్ అవ్వుకుంటూ వెళ్తుంది. ఇంతకుముందు నల్లగండ్ల అంటేనే సిటీ అవుట్స్కట్స్ అనేవాళ్ళు, లింగంపల్లి అంటే సిటీ అవుట్స్కట్స్, ఇంకా అది కూడా దాటేసి వెళ్ళిపోతుంది. ఇంకా తెల్లాపూర్ కొల్లూరు అని ఏందేందో చెప్తున్నారన్నమాట. ఇటు అలా పెరిగిపోతుంది, అటు అలా పెరిగిపోతుంది. మోస్ట్లీ ఎక్కువ వెస్ట్ సైడే ఎక్కువ డెవలప్మెంట్ అయితే ఉంది, ఆబ్వియస్లీ ఫర్ ఆబ్వియస్ రీజన్స్. అన్ని కంపెనీస్ IT companies అట్టే ఉన్నాయి కాబట్టి అటు సైడ్ ఎక్కువ డెవలప్మెంట్ అవుతూ వెళ్తుంది. బట్ ఈ ఒక్క విషయం ఏంటంటే ఇదివరకు లక్ష రూపాయలు అంటే చాలా ఎక్కువ అన్నట్టు ఉండేది, తర్వాత లక్షకి విలువ లేకుండా పోయింది. నెక్స్ట్ కోటి రూపాయలు అని అంటే చాలా ఎక్కువ అన్నట్టు ఉండేది, అంటే కౌన్ బనేగా కరోడ్పతి అని అంటే ఒక్క కోటి గెలుచుకోవడం అనేది అసలు కోటి రూపాయలు అని అట్లా అనిపించేది. ఇప్పుడు ఇవన్నీ చూస్తే కోట్లకు కూడా విలువ లేదు అన్నట్లు అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక basic apartment, basic in the sense of course ఇవన్నీ కూడా high rise apartments with all the amenities, ఒక లగ్జరీ అపార్ట్మెంట్ అన్నట్టు చెప్పచ్చు. Not the regular normal అపార్ట్మెంట్స్తో compare చేయలేము ఆబ్వియస్లీ, కొద్దిగా కొంచెం ఇంకొంచెం లగ్జరీగా ఉండేవే. బట్ ఎక్కడా కూడా రెండు కోట్లకి అరౌండ్ రెండు కోట్లే ఉన్నాయన్నమాట అంతా కూడాను. అండ్ రకరకాల ప్రైస్ ఛార్జెస్ ఇవన్నీ కూడా చెప్పాను కదండి. ఇంకా విల్లాలు అయితే ఏం అడుగుతారు చెప్పండి, ఇండివిజువల్ హౌస్ విల్లా అని అడిగితే చాలు ఎవరిని కదిపినా సరే ఇంకా ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు అంటున్నారు. ఒకళ్ళైతే పదిహేను కోట్లు పద్దెనిమిది కోట్లు అంటున్నారండి. పద్దెనిమిది కోట్ల నేను ఒక వంద నూట యాభై రెండు వందల ఏళ్ళు బతికినా సరే పద్దెనిమిది కోట్లు నేను అసలు ఖర్చు పెట్టలేనేమోనండి, అంత అమౌంట్ అనమాట. అయ్యి బాబా ఎంత I mean చాలా ఇట్లా సర్ప్రైజింగ్గా అనిపించింది. Like people are people are also able to afford it అన్న విషయం కూడా నాకు కొంచెం సర్ప్రైజింగ్గానే అనిపించింది. ఎందుకంటే అంత పెద్దవి జనరల్గా నార్మల్గా అయితే ఎఫోర్డ్ చేయగలరు ఎలానని నేను అసలు అనుకోలేదు. బట్ అలాంటివి కూడా బుక్ చేసుకుంటున్నారు. అక్కడ నేను చూశాను, చూసి I was like surprised. Just ఒక ఐడియా ఫ్రేమ్ చేసుకోవడానికి మేము ఈ ఎక్స్పోకి వెళ్ళాం అనమాట.
అండ్ మేము రెండు రోజులు వరుసగా వెళ్ళామండి. సో ఈ రెండు రోజులు కొంచెం గ్యాదర్ చేసిన ఈ ఇన్ఫర్మేషన్ అంతా క్విక్గా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అని అనుకున్నాను. ఈ వీడియో ఎంతో కొంత మీకు హెల్ప్ఫుల్ అయిందనే అనుకుంటున్నాను. ఇన్ కేస్ హెల్ప్ఫుల్ కాకపోయినా మిమ్మల్ని భయపెట్టడానికన్నా హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Because ఆ ప్రైజెస్ చూసి నేనైతే చాలా భయపడ్డానండి. అందుకని మీకు కూడా కొంచెం భయపెట్టడానికి హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. So that's it for today friends. ఈ వీడియో కేవలం మీకు ఒక ఐడియా ఫ్రేమ్ చేసుకోవడానికి మాత్రమే, మిమ్మల్ని భయపెట్టడం నా ఉద్దేశం కాదండి. So that's it for today friends. See you all in another video. Till take care and bye.